ఆ గ్రామ ప్రజలు ఆత్మకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డిను ఏ రేంజ్లో ఆహ్వానించారు మీరే చూడండి. ఎమ్మెల్యేలకు ఆహ్వానం పలకడంలో ఆ గ్రామం ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా పెద్ద ఎత్తున జనాలు, వారు చేసే కార్యక్రమాల్లో ఏదో ఒక ప్రత్యేకత. స్వర్గీయ మంత్రి మేకపాటి గౌతమ్ రెడ్డికు డ్రోన్తో పూలమాల వేసి అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ గ్రామ నాయకుడు ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయడంలో తన స్టైలే వేరబ్బా. ఆ నాయకుడెవరు, ఆ గ్రామం ఏదో తెలుసుకోండి. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల రాజకీయాలకు మూల సామ్రాట్ అనుమసముద్రం గ్రామం. అనేక మంది నాయకులుగా ఎదిగిన గ్రామం ఇది. అలాగే ఏఎస్పేట మండలంలో అనేక మంది నాయకులుగా ఎదిగేందుకు తోడ్పడిన గ్రామం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అనుమసముద్రం గ్రామానికి చెందిన వైసీపీ నాయకుడు సందాని ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమంతో మేకపాటి వారిని ఆకట్టుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే అనుమసముద్రం గ్రామంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోలాటాల నడుమ విక్రమ్ రెడ్డిను గజమాలతో ఘనంగా స్వాగతించారు. ముస్లిం మరియు హిందువుల సాంప్రదాయాల ప్రకారం ఆయనకు దిష్టి తీశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పూల టోపీ, బుకే ఇచ్చి ఆయనకు ఆల్ the best చెప్పారు. సందాని చేసే కార్యక్రమాలు ఎప్పుడూ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉంటాయి. అదే అతని ప్రత్యేకత.
నీవే విక్రమ్ రెడ్డన్నా, పేదల బ్రతుకుల్లో చిరుదీపంలా వచ్చి ఆత్మకూరుకే వన్నె తెచ్చిన తేజం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా, నువ్వు పేదల పెద్ద కొడుకా, నువ్వు సమతా మమతల పిలుపా, అభివృద్ధి బాటకు మలుపా, ఆత్మకూరు రూపును మార్చిన విక్రమ్మన్నా. విక్రమ్ రెడ్డన్నా పేదోళ్ళ పెద్దన్నా, విక్రమ్ రెడ్డన్నా నిరుపేదల మనిషన్నా. విక్రమ్ రెడ్డన్నా పేదోళ్ళ పెద్దన్నా, విక్రమ్ రెడ్డన్నా నిరుపేదల మనిషన్నా.